ఏపీలో ఆధునిక యంత్రాలతో పంచాయతీ ఎన్నికలు. ఆధునిక S3 ఈవీఎంలతో పంచాయతీ ఎన్నికలు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని వెల్లడి. పంచాయతీ ఎన్నికల్లో ఆధునిక S3 electronic voting యంత్రాలు ఉపయోగించాలని, వినియోగించాలని యోచిస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని తెలిపారు. వీటి ద్వారా ఎన్నికల ప్రక్రియ సులభతరం అవుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. డిటాచబుల్ మెమరీ మాడ్యూల్స్ ద్వారా ఒకే యంత్రాన్ని 2-3 దశల్లో నిర్వహించే పోలింగ్కు వినియోగించుకోవచ్చని వివరించారు. పంచాయతీ ఎన్నికలకు ఈవీఎంల సమీకరణపై రాష్ట్ర పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లతో సమావేశం నిర్వహించిన అనంతరం ఎస్ఈసి నీలం సాహ్ని విలేకరులతో మాట్లాడారు. ఆమె మాటల్లో ఏమన్నారంటే, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆన్లైన్లో నామినేషన్ వేసుకునేలా సాఫ్ట్వేర్ సిద్ధమైంది. ఆన్లైన్లో నామినేషన్ వేసిన అందుకు సంబంధించిన పత్రాలు ప్రింట్లు తీసి వాటిపై సంతకాలు చేసి నిర్దేశించిన గడువులోగా ఎన్నికల అధికారులకు అయితే అందజేయాలన్నారు. ఇక ఏటా 4 సార్లు కొత్త ఓటర్ల నమోదు కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. జనవరి 1 నాటికి 18 ఏళ్ళు నిండిన వారికి ఓటు హక్కు కల్పిస్తున్నాం. దీంతో ఆ తర్వాత 18 ఏళ్ళు నిండిన తర్వాత మళ్ళీ జనవరి 1న వరకు వేచి చూస్తూ ఉన్నారు. అలా కాకుండా 18 ఏళ్ళు నిండిన వారు జనవరి 1తో పాటు ఏప్రిల్ 1, జూలై 1, అక్టోబర్ 1న కూడా ఓటర్గా నమోదు చేసుకునేలా పురపాలక పంచాయతీల చట్ట సవరణ కోసం ప్రభుత్వానికి సూచించామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏదేమైనా కొత్త ఈవీఎంలు అయితే వస్తున్నాయి ఈసారి ఎన్నికలకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.